పద్నాలుగులో మరలా మా జగనన్న మైలవరం తీసుకొచ్చారు, ఇక్కడ ఓటమి చెందాం. మరలా పంతొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ పెండ పంపించారు, అక్కడ గెలిచాం. మళ్ళీ మా జగనన్న పెనమలూరు పంపించారు. ఇదంతా కూడా ఎన్నికల ప్రక్రియలో భాగంగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయానికి మేమందరం కూడా పార్టీకి కమిట్మెంట్తో బద్దులై ఉంటాం కాబట్టి ఆయన ఏ చెప్పినా దానికి మేమందరం కూడా శిరసా వహిస్తాం. దాంట్లో మొట్టమొదటి వ్యక్తిని నేనే అని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసు.
నిన్నటిదాకా పార్టీని విమర్శించిన నానికి ఈరోజు పార్లమెంట్ ఎలా ఇచ్చారు సార్?
ఏమైనా సంతోషంగా ఉన్నారా సార్?
ఏ నాని
కేశినేని నాని
కేశినేని నాని
కేసీఆర్ నాని ఎవరు విమర్శించారు? మమ్మల్ని.
జగన్మోహన్ రెడ్డి మొన్నటిదాకా విమర్శించాడు.
జగన్మోహన్ రెడ్డి విమర్శించాడు కదా మొన్నటిదాకా.
ఈరోజు.
ఆ పార్టీలో ఉన్నప్పుడు సహజంగా మా మీదకి మా లీడర్ని విమర్శిస్తారు.